హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మాఘమాసం స్టార్ట్ అయింది కదా, ముహూర్తాలు కూడా స్టార్ట్ అయినాయండి. రేపు ఏడు ఎనిమిది తారీఖుల్లో ముహూర్తాలు ఉన్నాయి. వాటికి నేను కొన్ని బ్లౌజ్ డిజైన్స్ అయితే చేశానండి. ఆ వాటిల్లో కొన్ని ఇచ్చేసాను, పెళ్లి కూతుర్లకి చేసినవి కొన్ని ఇచ్చేసాను. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే కొన్ని సింపుల్గా చేసిన డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా గ్రీన్ కలరే అండి, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే. ఇది ఒక శారీ అనమాట, dark colour, dark green colour వచ్చింది, చిలకపచ్చ కలరు. దీనికి ఇదిగో ఇది ఈ డిజైన్ వేసానండి. కస్టమర్ సెలక్షన్ చేసుకున్నారు. సింపుల్గా ఈ డిజైన్ వేసాను. దీని కాస్ట్ అయితే ఐదు వందలండి. వీటికి అన్నిటికీ కూడా దేని కాస్ట్ దానికి చెప్తానండి, మీకేమైనా యూజ్ అవ్వచ్చేమో చూడండి. ఇలాగా ఒక చక్రం లాగా వచ్చిందనమాట హ్యాండ్ మీద. ఈ క్లాత్ అయితే పట్టు క్లాత్ సపరేట్గా తీసుకున్నారు. శారీ అయితే ఇంతకు ముందుదంట. బ్లౌజ్ వే ఇంతకు ముందు కుట్టి చేసుకున్నట్టున్నారు. మళ్ళీ వర్క్ చేయించుకోవడానికి ఇలా సింపుల్గా పట్టు క్లాత్ తీసుకుని ఇలా వర్క్ చేయించుకున్నారు. ఇది ఒక కలర్ అండి, ఇది పెసరపచ్చ కలర్ అనమాట. దీనికి బార్డర్ ఏమో బ్లూ కలర్ వచ్చింది. బాగుంది, ఇది కూడా బాగుంది. కలర్స్ ఏమొచ్చినాయి అంటే light gold, silver, blue colour border. అలాగే బ్లౌజ్ కూడా బ్లూ కలరే శారీలో వచ్చింది. ఇంకా దీనికే వర్క్ వేసేయమన్నారు. ఇవన్నీ కూడా సింపులేనండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవన్నీ కూడా వీటి కాస్ట్ అన్నీ కూడా ఐదు వందలే. ఒక యాభై అటు ఇటుగా అవ్వచ్చు అంతేగాని అన్నిటికీ ఐదు వందలే. ఇదిగో ఇలా వచ్చింది బ్యాక్ పార్ట్. ఇక్కడ నాకు పక్కన అద్దం ఉందండి, అందుకే అద్దంలో చూస్తున్నాను క్లియర్గా కనిపిస్తుందా లేదా అని చెప్పి. ఫ్రంట్ కెమెరా పెట్టలేదు కాబట్టి ఇంకా నాకు కొంచెం డౌట్గా ఉందన్నమాట, ఎలా చూపిస్తున్నానో ఏమో అని. ఇది హ్యాండ్ వచ్చింది, హ్యాండ్ మీద ఒక చక్రం లాగా వచ్చింది. ఇది ఇక్కడ పక్కన పెట్టేస్తే ఇది ఒక బ్లౌజ్ అండి. దీనికి వంకాయ కలర్ బార్డర్ వచ్చింది, వైలెట్ కలర్ బార్డరు, ఇంకా సిల్వరు గ్రీన్ ఏమో శారీ, సిల్వరు సిల్వర్ కలర్ వచ్చింది దీనికి. గోల్డ్ రాలేదులే, ఇంకా సిల్వరు అలాగే గ్రీన్ కలర్ యూజ్ చేసి బ్లౌజ్ వర్క్ చేశాను. ఇదిగో ఇలా వచ్చింది డిజైను. కస్టమరే సెలక్షన్ చేసుకున్నారు దీనికి కూడా. ఇలా ఇది ఐదు వందల యాభై రూపాయలండి. బూటీస్ కొంచెం పెద్దగా ఉన్నాయి, బ్యాక్ బూటీసు ఇలా వచ్చిందనమాట.
దీనికి ఈ బూటీస్ హ్యాండ్ మీద కూడా వేశానండి. బ్యాక్ పార్ట్లోనూ ఇవే బూటీస్, అలాగే హ్యాండ్ మీద కూడా ఈ బార్డర్ వేసి సేమ్ బూటీస్ వేశాను. చాలా బాగుందండి, చాలా బాగా సెట్ అయింది దీనికి. శారీలో కూడా ఈ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి, ఇదే టైప్లో ఉన్నాయి, బాగుంది. తక్కువ కాస్ట్లో ఉన్నా కూడా చక్కగా శారీకి మ్యాచ్ అయింది, బాగుంది. ఇది ఇలా వచ్చింది హ్యాండ్ మీద డిజైన్ ఇలా వచ్చింది. బార్డర్ వేసి ఇంకా పైన అంతా కూడా బూటీసే బ్యాక్ పార్ట్లో చూపించినట్టుగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇది ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు గృహప్రవేశానికి కుట్టించారనమాట. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇది కూడా గ్రీన్ షేడే వచ్చింది, పింక్ బార్డర్ బాగుంది. ఈ శారీ కాస్ట్ అయితే ఐదు వేలండి, ఐదు వేలు పైనే ఉంది. బాగుంది, బార్డర్ కూడా భలే షైనింగ్గా ఉంది. ఓకే బాగుంది. ఇంకా దీని బ్లౌజ్ ఎలా డిజైన్ చేశానంటే, ఈ బ్లౌజ్ అయితే నేనే కుట్టానండి, అయిపోయింది, కుట్టేశాను. ఒక రెండు వారాల పైనే అయినట్టుంది ఇది. ఇది ఇచ్చి అయిపోయింది, మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. ఇలాగా సింపుల్ వర్కే ఇది కూడా, ఐదు వందల యాభై రూపాయలే. దీనికి హ్యాండ్ మీద ఇలా ఒక బంచ్ వచ్చేది, కానీ ఇంకా ఆ బంచ్ ఆపేసాను, ఎందుకంటే తక్కువ కాస్ట్లో అడుగుతున్నారు కాబట్టి ఇంకా ఆ బంచ్ ఆపేసి బూటీస్ వస్తాయి అని చెప్పాను. ఓకే పర్లేదు, ఈ డిజైన్ బాగుందన్నారు. ఆ బంచ్ వేసినా కూడా హ్యాండ్కి ప్లేస్ సరిపోయేది కాదు, షార్ట్ హ్యాండ్ అడిగారు ఈ కస్టమరు. ఇంకా ఆ బంచ్ ఆపేసి బూటీస్ చూపించాను. ఇంకొక శారీ చూపిస్తానండి. ఇదైతే అసలు నాకు నచ్చలేదన్నమాట. శారీ నచ్చలేదు అనట్లేదండి, డిజైను డిజైన్ నచ్చ నచ్చలేదు. ఎందుకు నచ్చలేదో కూడా చెప్తాను. ఇదిగో ఈ శారీకి ఈ బార్డర్ వచ్చింది కదా, చక్కగా ఈ కలర్ తీసుకోమని చెప్పాను నేను. ఇంకా కొంతమంది వినరండి, కొంతమంది వింటారు కానీ తెలిసిన అనుభవంతో చెప్తున్నారు అని చెప్పి కొంతమంది ఆలోచిస్తారు, కానీ కొంతమంది అయితే అస్సలు ఆలోచించరు అనమాట. వాళ్ళ మాట ఏదో వాళ్ళదే. ఇగో ఇలాగా బనారస్ టైప్లో వచ్చిందనమాట. ఇంకా దీనికి నేను ప్లెయిన్ క్లాత్ తీసుకోమన్నాను. తీసుకోమంటే వద్దులే దీని మీద వేసేయమన్నారు. ఇదైతే కొంచెం డల్గా ఉందండి, చూడండి. ఇలా ఉంటే ఎక్కడైనా ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు చూసారనుకోండి, ఇవి ఇది ఏ ఫంక్షన్కైనా వెళ్తారు, వేసుకుంటారు కదా, ఎవరు వర్క్ చేశారని అడుగుతారు. ఆటోమేటిక్గా వర్క్ చేసిన వాళ్ళు కరెక్ట్గా చేయలేదు అనుకుని ఒక నింద పడిపోద్దండి. అంటే ఒక ముద్ర, ఓహో ఫలానా వర్క్ చేసే ఆమె కరెక్ట్గా చేయరా, అంత బాగా చేయరు అని చెప్పి ఒక ముద్ర అనేది పడిపోద్ది. తెలియదు కదా వాళ్ళకు కూడా, అందరికీ తెలియదు. ఇలా ప్లెయిన్ క్లాత్ తీసుకుని వర్క్ చేయించుకుంటే బాగుంటుంది ఎలాంటి వాటికి అని చెప్పి చూసే వాళ్ళకి అందరికీ తెలియదు, కాస్త అనుభవం ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుసుద్ది.
ఇంకా ఇదైతే మాత్రం ఇలా అయిపోయింది. ఓకే, ఇంకా వాళ్ళు అడిగినట్టు వేసి ఇవ్వడమే మన బాధ్యత కాబట్టి వేసి ఇచ్చేసాను. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. ఇవన్నీ ఇప్పుడు చూపించినవి అన్నీ కూడా ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు కాస్టే. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మీ మీకు కానీ ఈ డిజైన్ ఏమైనా యూజ్ అయినా కూడా నా కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయండి. Thank you, bye.